హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే అయితే ఐదు కల్లా లేసేసానండి. చూడండి మార్నింగ్ వ్యూ అసలు ఎలా ఉందో, కోడి కూతలతో అసలు మైండ్ ప్రశాంతంగా ఉంటుందండి పల్లెటూరు వాతావరణం. ఏంది ఇప్పుడే వండుతున్నావు? ఆడికి పోతున్నావు?
ఐదు దాటుతుంటే
దాటిదిలే, ఇంటికాడే కాదు. ప్లగ్ పట్టలేదా?
తెగు పట్టలేదు.
రాత్రిది అన్నం అయితే చాలా మిగిలిందండి. ఇప్పుడైతే బర్రెలకైతే కుడితేసి తాపుతాము. ఆ బర్రె కొంచెం కొంచెం, ఆ బర్రె కొంచెం కొంచెం.
ఇంట్లో ఉండదు, ఇంట్లో ఉంది.
ఇక్కడ మా తాత కోసం అయితే ఉదయాన్నే టీ పెడుతున్నానండి. మా తాత డే అయితే వన్ ఫస్ట్ టీతోనే స్టార్ట్ అవుతుంది. డైలీ ఉదయాన్నే ఐదు గంటలకైతే టీ తాగుతారు. టీ తాగేసి అయితే ఇంకా బర్రెల పనులన్నీ చూసుకుంటారండి. గ్యాస్ స్టవ్ చూడండి ఎలా ఉందో, కౌంటర్ టాప్ అంతా నైట్ టైం క్లీన్ చేయనండి. ఉదయాన్నే ఎర్లీగా లేసి అయితే మొత్తం క్లీన్ చేసుకుంటాను. చూస్తూ ఉండండి. కౌంటర్ టాప్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నానండి. అలాగే గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నాను. సామాన్ అంతా స్టాండ్లో వేసేసుకున్నాను. పొయ్యి అయితే వాష్ చేసుకుంటానండి. ఫస్ట్ బర్రెలు ఇప్పేసి బర్రెలు వెళ్ళాకైతే ఇంట్లో పని అయితే చూసుకుంటానండి. ఫస్ట్ అయితే డ్రమ్ములకు నీళ్ళు కూడా పట్టుకుంటున్నానండి. అలాగే బట్టలు కూడా ఫస్ట్ నానబెట్టేసుకుంటాను. నానబెట్టేసుకొని అంట్లు తోమేలోపు నానిపోతాయి. తర్వాత బట్టలు కూడా వాష్ చేయొచ్చు. బర్రె అయితే ఫుల్గా పేడ పూసుకుందండి. ఇలా కడగడం వల్ల దానికి నీట్గా ఉంటుంది, పాలు కూడా డస్ట్ లేకుండా బాగా వస్తాయి. పొదుగు కడిగితే బాగా కడుక్కోవాలండి. కోకిలమ్మ ఏయ్ ఉండు ఉండు ఉండు. అదిగో కోతులు అయితే స్టార్ట్ అయ్యండి. అగ్గో అయ్యో జంపింగ్ చేస్తూ ఉన్నాయి తెల్లారక ముందే.
ఆగా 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 ఆగా.
ఒకటి
అడగండి ఫ్రెండ్స్, సూర్యభగవానుడు కూడా ఎంట్రీ ఇస్తున్నాడు. ఏదో ఒక్కర మబ్బుగా ఉందండి, ఎండ అయితే అంతగా ఏమీ లేదు, అందుకే వాతావరణం కూడా బాగా చల్లగా ఉంది. హాయ్ అమ్మ, హాయ్ హాయ్ హాయ్. ఇప్పుడు ఎంట్రీ సూర్యమమ్మ. బర్రెలు పాలు అవంతా చూశాకైతే అండి సామాన్ కూడా అయితే మొత్తం కడిగేశాను. మా తాత బర్రెలను కూడా అయితే తోలొచ్చారండి చేలల్లో. ఇప్పుడు సమ్మర్ కాబట్టి బర్రెలను అయితే వదిలేస్తారండి, అవే కాసేపు అయితే తిరిగి వస్తాయి. పాలు వండుకున్నాక ఉదయాన్నే అయితే తోలేసేస్తాము ఆరులోపే. ఇంకా తర్వాత బట్టలు కూడా అయితే వాష్ చేశానండి. ఫస్ట్ అయితే సామాన్ తోమాను కదా, సామాన్ తోమాక బట్టలు కూడా అయితే ముందే నానపెట్టాను కదా, అవి కూడా అయితే ఉతికేసాను. మధ్యాహ్నంలో పారిపోతాయి, మడతలు కూడా వేసుకోవచ్చు. మరి ఎక్కువ ఎండకున్నా కూడా బట్టలు కలర్ మారిపోతాయి కదండి సమ్మర్ కాబట్టి. కరివేపాకు అయితే లేదండి, ఇక్కడే మా అత్త వాళ్ళది ఉంది, మా చిన్నత్త వాళ్ళది. న్యాచురల్గా పులిహోర అయితే చేస్తున్నాను, నిమ్మకాయ పులిహోర. అందుకోసం కరివేపాకు అయితే వచ్చాను. కరివేపాకు అండి, ఇవన్నీ కరివేపాకు చెట్లే. కనకంబరం ఎండిపోయినాయి కనకంబరం, మళ్ళీ పండ్ల కాలం వస్తాయి కానీ ఇంక మొత్తం అన్నీ ఇది ఇక్కడ వనం అంతా వేస్తుంది. ఇంకా ఇదిగోండి దూడలు అయితే మేస్తూ ఉన్నాయి, చొప్ప మేస్తూ ఉన్నాయి, పక్షులు అరుస్తూ ఉన్నాయి. అబ్బా అసలు వెదర్ ఎంత అసలు ఎంత బాగుందంటే అసలు అద్భుతంగా ఉంది. చల్లటి గాలి, పల్లెటూరు అంటేనే ఒక అద్భుతం కదండి అసలు. నాకు కావాల్సినంత అయితే పిక్కున్నానండి, మళ్ళీ కావాలంటే రేపు రావచ్చు. ఇప్పుడు ఎంత కావాలో అంతే పిక్కున్నాను. వద్దు పడతా. ఏం శ్రీకు ఏం కావాలి? కప్పు కావాలనా? ఎందుకు ఇస్తావా నాకు? పులిహోర చేద్దామా? తింటావా? అమ్మ కిసి కిసి బుల్గా బుల్గా ఉప్పు నాకమ్మ కిసి కుచ్చు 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 కుచ్చు. ఆమ్ చేద్దాం పా.
నిమ్మకాయ పులిహోర అయితే చేశానండి. పప్పు అంత తక్కువ వేసాను, పాప మా తాత నమ్మలేడు. ఏందమ్మా తింటావంగా? బ్రష్ అయిందా అసలా? బ్రష్ అయిందా? బ్రష్ అయిందా నీ దొంగడా? నీ ముఖమైంది. బ్రష్ చేసుకోలే, నువ్వు వేసుకున్నావా? బ్రష్ చేసుకోండి ఫస్ట్. గో ఫస్ట్ బ్రష్, తర్వాత ఫుడ్. ఓకే శ్రీకు? ఓకే ఓకే సరే సరే పెడతా పండి. మొహాలు కడిగి నేను పెడతా పండి.
అందరం అయితే తినేసామండి. మా తాత అయితే ఈ మధ్య మూడు రోజుల నుంచి ఎద్దుల బేరాలకి వెళ్తున్నాడు. సమ్మర్ అంటే ఎద్దులు అమ్మే వేసే వాళ్ళు ఉంటారు, కొనే వాళ్ళు ఉంటారు. ఇంకా నెక్స్ట్ మంత్ పైరు వేసుకుంటారు కదా. మా తాత ఎద్దుల బేరానికి అయితే వెళ్ళారు. మా శ్రీహాన్ బుజ్జిగాడేమో ఉయ్యాలు వేసాను పడుకుంటాడు అనేసి. ఇక్కడ మా కోడలు మా ప్రణతి కూడా అయితే అందరూ ఆటలాడుతూ ఉన్నారండి. ఇట్లా చెట్ల కింద కూర్చొని నేను చక్కగా ఆటలాడుకోవచ్చు.
అయితే సరదాగా కాసేపు ఆట ఆడుతున్నారండి. పెట్టెలాట ఎప్పుడో చిన్నప్పుడు ఆడేవాళ్ళం, మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నాం. ఓ అవుట్ అవుట్ అయిపోయినా, మీరు ఆడండి. ఫ్రెండ్స్, మా కోడలు అయితే ఆటలాడుతుంది. చల్లటి చెట్టు కింద ఇలా ఆటలాడుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. ఎంతైనా పల్లెటూరు జీవితమే వేరబ్బా, అద్భుతం అసలు. అద్భుత అద్భుత అద్భుతోభ్య. అవుట్. ఇప్పుడు మా పెద్ద కోడలు ఎవరు అవుట్ అవుతారో చూడాల. ఇదే నా పల్లెటూరు, ఇదే నా తండ్రి గారు, మా ఊరి పాడి పంట, రాములారి దీవెనంట, తల్లి గోదావరి. కోతలు చూడండి ఇక్కడ తాండవం వేస్తున్నాయి. అలాగా లవ్ బర్డ్స్. మానవులకైనా జీవులకైనా ఎవరికైనా లవ్ లవ్వే కదా. హై పండే అమ్మా, ఉదయం లేచిన మించి అక్కటే ఆటలు కోతలకు కూడా చెట్ల మీద.
కాకుల కొడుకు పెట్టి తింటున్నారు కాకుల పెట్టి గుర్తుకో. ఒరేయ్ ఓ దొంగ, నేను పెట్టిన కాకి
పెట్టుకో
పెట్టుకో పెట్టుకో చెత్త నీడు కాకిరా.
కాకి తిను. తింటుందమ్మా, నువ్వు దిగు నానా, పడతావు. ఏ రాండి వచ్చి తినండి. మా వాడు పాప అన్నం పెట్టిండు. వస్తాయిరా, మనం దూరం పోతే వస్తాయిరా. నువ్వు నువ్వు చూస్తా ఉండి వచ్చి తింటాయి. అయ్యే ఎంత ప్రేమ అబ్బా కాకులంటే.
కాకు
అయ్యా దా.
మా అమ్మ సెలవు కొనుక్కుని కాకులు పక్కన.
తింటే ఉండు నానా, నువ్వు అన్నం పెడితే అవి ఎగిరిపోతాయి, అవి తినేసిపోతాయి.
ఒరే తీర నీళ్ళు టీ మీ బాట సుక్క.
ఉండు,
ఒరే తీర ఒరే అరే
ఇంకా చాలు రండి, కాక తింటాయి రండి నానా. అయ్యయ్యయ్య, ఇంకా మీరు పెట్టి వచ్చేయండి, తింటాయి అయ్యే. ఇంకా నువ్వు తినేసేయి, ఇంకరా
కదా.
మా పిల్లలు ఇద్దరైతే అండి కోతులను వదలరు, బర్రెలను వదలరు, కుక్కలను వదలరు, ఏ వచ్చినా పెడుతుంటారండి. పాపం అక్కడైతే పులిహోర వాళ్ళకని పెట్టేశాను మధ్యాహ్నం. వాళ్ళు తింటానే కాకులకైతే వేసారు, చాలా కాకులు వచ్చాయి.
సిరా దా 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 నీళ్ళు దా లేయ్ లేయవమ్మా లేయ్ తా తా నీళ్ళ నీళ్ళ. ఆ దూడ తాగుతుంది రాయ్యా, నీవు అన్నిట బో పెడతావు.
కట్టి
దూడ పెట్టిన నీళ్ళు
కట్టి కట్టి
పెట్టిన తాగుతుంది లే, మనం పోదాం పా, తాగుతుంది.
తాత
వేయకూడదు, బ్యాడ్ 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 బ్యాడ్.
ఇంకా మా పిల్లలు ఇద్దరు అయితే తిన్నారండి. తినేసి అయితే ఇంకా రంగంలోకి అయితే దిగారు. మా ప్రణతమ్మ సామాన్ అంతా తెచ్చుకుంది, వంట సామాను. ఆ వంట సామాన్ తోటి అయితే అయితే ఇక్కడైతే ఆటలాడుతున్నారండి మట్టిలో. బాగా మట్టి మెత్తగా ఉంది, చెట్టు కింద కాబట్టి బాగా చల్లగా ఉందండి. కూర్చొని అయితే ఆయన చక్కగా హాయిగా ఆటలాడుతున్నారు. పిల్లలకి పల్లెటూరులో ఉన్న ఫెసిలిటీ సిటీలో అసలు ఉండవు అబ్బా. సిటీలో ఎంతసేపు వాళ్ళిద్దరు ముఖాలు వాళ్ళు చూసుకోవటం, ఇంట్లో టీవీ చూడటం, ఇంట్లోనే ఆటలాడుకోవడం. ఇలా ఊర్లోకి వచ్చామనుకో చుట్టుపక్కల పిల్లలు ఉంటారు, చెట్లు, ఇంట్లో జనాలు, అంత హ్యాపీగా ఉంటుందండి అసలు. అక్కడికి వెళ్ళాక వాళ్ళకు కూడా చాలా బోర్గా ఫీల్ అవుతారు అసలు. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఉండాలి. ఇక్కడైతే నేను చక్కగా ఆటలాడుకోవచ్చు.
బర్రెలు పోతే అయితే వచ్చేసేయండి, ఎండకు ఉండలేక పాప. నీళ్ళు పెడితే నీళ్ళు తాగుతా ఉన్నాయి. కొత్త నీళ్ళు తాగే కొత్త నీళ్ళు, కుడుతు నీళ్ళు తాగే కుడుతు నీళ్ళు, మళ్ళీ ఇటుకు తవుడు తొక్కు అన్నీ వేసేయాలి. అది పాలిచ్చే బర్రె. వీటన్నిటిని కట్టేసి దాన్ని మాత్రం సపరేట్గా వేయాలి, పాలు ఇచ్చేది కాబట్టి. ఈ పాలు ఇయ్యగా అందుకని మా వేటికయ్యేది కాదు కదా. పండు కట్టేది పండు. ఇంకా దూడలు దొడ్లో ఉన్నాయి, తెచ్చి కట్టేయాలండి, లేకుంటే మళ్ళీ ఆ పాలు తాగిపోతాయి. ఏ అసలు ఉన్నాయో లేదో చూడాలి. అయ్యో మూడు మేస్తున్నాయి. పలగడెత్తే వాటం కట్టేసిన తర్వాత తోడతా వాటం కట్టేస్తా. ఇంకా దాకి లేపండి, మళ్ళీ వచ్చి తప్పుతుందిలే మొవ్వ.
దూడలో కూడా అయితే తోలుకొని వచ్చాను. వీటిని అయితే కట్టేస్తాను అన్నింటిని.
నేను నీళ్ళు లేపాను కదండి, మా అవ్వ అయితే వచ్చేసింది. మా అవ్వ వచ్చాకైతే ఇంకా బర్రెలన్నిటిని మళ్ళీ కడిగేసి అయితే మళ్ళీ దూరకపోతుందండి. ఇప్పుడే రెండు గంటలకే వచ్చాయి. ఈరోజు రోజైతే ఐదుకు ఐదున్నర కల్లా వచ్చాయి. ఈరోజు చాలా ఎర్లీగా వచ్చాయి. అందుకనేసి నీళ్ళు ఆపేసి మళ్ళీ అయితే చేలకైతే తోలుతున్నామండి. కాసేపు అవే తిరిగి వస్తాయి అనేసి. ఇప్పుడు వచ్చినా చేసేది ఏమి లేదు, ఇంటి కింద ఇంటికాడే ఉండటమే. మా ప్రణతమ్మ అయితే నిద్రపోతూ ఉంది. మా శ్రీహాన్ అయితే ఆడుకుంటా ఉన్నాడు. బర్రెలు పోతా ఉంటే వాళ్ళ పిల్లలు ఏడుస్తూ ఉన్నారు.
కోసమైతే లెమన్ జ్యూస్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో కూల్ డ్రింక్స్ బదులు లెమనే బెటర్ కదా. సో అందుకైతే రెండు నిమ్మకాయలు అయితే కట్ చేసుకుంటాను. కొంచెం నేను కూడా తాగేస్తాను. మా పిల్లలు తాగరండి ఇట్లాంటివి, అలవాటు చేయాలి చిన్న చిన్నగా. జ్యూస్ తాగుతారు కానీ కూల్ డ్రింక్స్ ఇవి తాగరు. నిదానంగా అవి తాపు చేసి నేర్పించాలి పిల్లలకి. ఇప్పుడు పెద్ద చిన్న పిల్లలు కదా, చెప్పినా తెలియదు వాటి గురించి, వీటి గురించి ఉపయోగాలు. ఇంకా మా కన్నయ్య ఎలా వేసాడు, పక్కనే ఉన్నాడు. చేతితోటే పిండి వేసుకోవాలి. కొంచెం అయితే సాల్ట్, కొంచెం షుగర్ అయితే వేసుకుంటారండి. సాల్ట్ వేసుకున్నా కూడా కొంచెం మంచిది, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి. మా అవ్వకైతే పాపం మోషన్స్ పెట్టాయండి. మా అవ్వ కోసం అయితే ఇక్కడ సగ్గుబియ్యం జావ అయితే కాస్తున్నాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుందండి మోషన్స్ పెట్టినప్పుడు అయితే. ఫస్ట్ నీళ్ళు బాగా వేసి రాయించుకొని ఇందులో సేమియాలు వేసుకొని, సారీ సగ్గుబియ్యం అయితే వేసుకొని బాగా తెల్లగా ఉడకనివ్వాలండి. బాగా ఉడకనివ్వాలి. అవంతా బాగా ఉడికాక కొంచెం షుగర్ వేసుకుంటే సగ్గుబియ్యం జావ రెడీ. మా అత్తకు కోడలుగా నేను చేసే సేవ. మా కోడలు కాకుంటే ఎవరు చేస్తారు చెప్పండి సేవలు? చేసుకున్నప్పుడు చేయాలి కదా, తప్పదు. జావయ్యాకైతే ఇస్తాను. పాపం మా అవ్వ ఏం తినలే, ఉదయం టిఫిన్ మా ఫుడ్డే మధ్యాహ్నం తిన్నది, ఇంక ఇప్పుడు ఏం తినలే పాపం. ఇప్పుడు టైం నాలుగు అవుతుంది. చేసి అయితే ఇస్తానండి, చూస్తూ ఉండండి. ఇక్కడ బర్రెకైతే తొక్కు వేసానండి. నిన్నగాక మొన్నే వేసాను, అప్పుడే అయిపోయింది. బియ్యం అలాగే సజ్జొట్టు అయితే బర్రెకు తొక్కు వేస్తామండి. ఇంత హెల్దీనా కదా, మేము కూడా తినము. మా బర్రెలకి హెల్దీ ఫుడ్స్ అసలు. మబ్ మబ్బులేసిందండి. బిందెలకు కూడా అయితే నీళ్ళు పట్టుకున్నాను. అలాగే నీళ్ళు కాబట్టుకునే చెరువుకు కూడా అయితే ముందే పోసి పెట్టానండి. డ్రమ్ములకు కూడా పడుతున్నాను. మబ్బు చూడండి ఎలా లేసిందో. మళ్ళీ కరెంటు పోయిందంటే నీళ్ళతో సావు, నీళ్ళు లేనిది పని జరగదు మనకి. దాంట్లో అన్నీ బయటేసాను. ఇంకా కొంచెం ఉన్న ఇంట్లో సామాను అవన్నీ తెచ్చి అయితే నీళ్ళు పట్టేసి అయితే తోమేస్తాను. కసు కూడా అయితే నీట్గా కొట్టేసానండి, నా సాటిస్ఫాక్షన్ కొరకు మాత్రమే. అయినా కొట్టినంతసేపు ఉండదు. ఆయనకు ఒక్క గాలి వచ్చిందంటే అంతా డస్టే. మళ్ళీ మళ్ళీ తర్వాత కొట్టుకుంటా. చెట్లు కాబట్టి ఎదురుగా డస్ట్ బల వస్తుంది. అదిగో మేత మేస్తూ ఉన్నాయి బర్రెలు. మా అవ్వ అయితే దొడ్లో చెప్ప కడతా ఉంది, పోయి తీసుకుని రావాలి. మా తాత ఎద్దులకి వెళ్ళిండు, లేకపోతే మా తాత తెస్తాడు.
అరుగు జేజీ మన మళ్ళీ అయితే అక్కడ చెప్ప కడతా ఉంది. బంగారం ఏమో అట్లాడుతూ ఉన్నాడు, జేజీ ఏమో కడతా ఉంది. ఇప్పుడు నేనైతే వెళ్ళేసి అది తీసుకొని రావాలి. అది పోయింది మళ్ళా. ఇదైతే వేసుకొని వెళ్తున్నానండి, నెత్తి మీద పడుతుంది అనేసి. ఇట్లా వేసుకుంటే పడకుండా ఉంటుంది అంత జీల మళ్ళా. శ్రీకు హలో, అరే కాళ్ళ మీద వేసుకుంటున్నావా? ఎందుకు వేస్తున్నావు? మోపు తీసుకుపోతావా? మోపు తీసుకుపోతావా? ఎత్తుకో, ఎత్తు. ఎవడు వేసుకోబడేది అట్లా మట్టి? మోపు అయితే మోపు తీసుకెళ్తున్నాను. కళ్ళకేమో స్కార్ఫ్ అడ్డం వచ్చింది. మా నా కొడుకేమో ఏడుతా ఉన్నాడు. పోయి బేర నీళ్ళు అయితే వేయాలి. చిన్నారా చిన్నారా, హే బర్రెలు వస్తున్నాయి, బర్రెలు చిన్న కూడా పడితే ఉంటాయి. హే తోలు నాన్న బర్రె కియందోలు తిరుగు కియందోలు, హే కియందోలు పాప హే వసేపా ఓకే. ఇదేమి పడేసినాయండి బర్రెలు, పడేసినాయి. మళ్ళీ బేర నీళ్ళు వేయాలి, వచ్చి దాన్ని తిడుతుంది. కొట్టమ్మా అడుగు మావాడైతే కొడుతున్నాడు. తోలు బేర నీళ్ళు పెడతాను, తోలు. బేర నీళ్ళు అయితే వేసానండి. ఇదిగో బర్రె తోలు నాన్న, తోలు కియందోలు తోలు సాయి తోలు. ఇంకా తినిపో. ఇదంతా ఊడ్చి దానికి ఎట్ట పాప ఏత కదా సుఖ పాలు ఇచ్చేది, పాయి ఇచ్చేది. కొడతావా దాన్ని? చూడు నీకెట్ట పెడతావు తల మీద, తల మీద. అయ్యాడి వేండు ఎక్కడికి వెళ్ళాడు? కియ్యలో పోయిండు అయ్యా. అయ్యా కియ్యలకి చీమత్తు చూడు గబ్బడ. సామాన్ కూడా అయితే కడిగేసానండి. అలాగే గ్యాస్ బండ కూడా క్లీన్ చేసుకున్నాను. బయట అయితే గాలి మామూలుగా లేదండి. అమ్మ వస్తూ ఉంది గాలి, చెప్పాను కదా కసంతా వస్తుందని. ఇదిగో కసంతా వచ్చేసింది. మామూలుగా లేదండి గాలి, భయం వేస్తుంది. మామూలుగా ఎల్లమ్మ పాల కడాలి అన్నట్టు ఇవన్నీ పాల గిన్నెలు ఆయనకు పిండాలి. పొయ్యి మంట అయితే చేశానండి. అక్కడ బయట అయితే వర్షం పడుతుంది అనేసి ఇక్కడ లోపలైతే పాత రేకులలో పెట్టాను. ఇప్పుడే వాన అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా పెద్ద పడలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. చూడాలి ఎంతవరకు పడుతుందో పోతుందో ఉంటుందో తెలియదు. వాన అయితే పడిపోయిందండి. మళ్ళీ ఇదంతా అయితే క్లీన్ చేశాను నీళ్ళు పోసి. గ్రైండర్ అయితే ఇంకా అవుతూనే ఉంది. కరెంట్ పోయింది, ఇప్పుడే వచ్చింది కరెంటు. ఇది కూడా తీసేసి కడిగేసుకోవాలండి. వీళ్ళిద్దరికైతే స్నానం తల స్నానం చేయించాను మా వాళ్ళిద్దరికి.
మా అవ్వకు కూడా అయితే నీళ్ళు కూడా తోడుతున్నానండి. మా అవ్వ పోసుకున్నాక నేను కూడా పోసుకుంటా వంట చేసేసి. పాలు కూడా అయితే పిండేసిందండి మా అవ్వ. అక్కడైతే సాయంత్రం అయితే డిన్నర్ కోసం రెడీ చేస్తున్నాను. మా తాత ఇప్పుడే వచ్చారండి, ఉదయం వెళ్ళారు ఎద్దుల కోసమని. ఎద్దులు అయితే ఫైనల్గా తీసుకొని వచ్చారంట అండి. అన్నం కూడా వండేసాను. తర్వాత అయితే ముద్దపప్పు చేశానండి, చప్పిడి పప్పు. పాలు కూడా కాబెట్టేశాను. ముద్దపప్పులోకి అయితే ఉల్లిగడ్డ కారం ఉందండి. ఉల్లిగడ్డ కారం అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. ప్లెయిన్గా లేకుండా కారం కారంగా అయితే బాగా ఉంటుందండి, చాలా ఇష్టం కూడా. నేను కూడా స్నానం అంతా అయ్యేసిందండి. పాలు కూడా పోసి రావడానికి అయితే వెళ్తున్నాం మా అవ్వ నేను ఇద్దరము. పాలు పోసి వచ్చాకైతే మా తాత కూడా నీళ్ళు తోడేసి నేను కూడా మా తాత వాళ్ళకు కూడా అయితే పెట్టేశానండి. అందరు తిన్నాక నేను కూడా అయితే బయట చల్లగా కూర్చొని తింటా ఉన్నానండి. ఎంత హాయిగా ఉంటుందో అసలు. ఇది అనుభవించిన వాళ్ళకే తెలుసండి, అసలు పల్లెటూరులో ఉండే వాళ్ళకి మాత్రమే తెలుసు. ఈ లక్ అంతా ఇక్కడ ఉన్న వాళ్ళకే వస్తుంది, మీకే అర్థమవుతుంది ఎంత చల్లటి గాలి వస్తుంది అనేసి. ఇంకా తినేసానండి. తినేసి కూడా తిన్నామంటే పడుకోకుండా కాసేపు అయితే అలా కూర్చున్నానండి. తల స్నానం చేశాను. ఇంకా తల అయితే కొంచెం ఆరబెట్టుకుంటా ఉన్నాను. తల ఆరబెట్టుకుంటే హెడేక్ లేకుండా ఉంటుంది. ఇంకా మా వాళ్ళందరూ అయితే పడుకున్నారు.
ఏంది నేను పడుకోవాలనా? నువ్వు పడుకో. పడుకుంటా పడుకో. ఏడ పడుకున్నాను నేను? ఆడ పడుకోవాలనా? నువ్వు ఎక్కడ పడుకుంటావు? అవునా? బజ్జుకో. ఓకే పడుకో, పడుకుంటా. పడుకుంటా.
మా వాడు నేను లేకుండా అస్సలు పడుకోడబ్బా. చూసారు కదా మీరే, అస్సలు లయ్యనే లేనినండి. వీడియో అయితే ఇది, పల్లెటూరులో జీవితం ఎలా ఉంటుందో వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. Take care. Bye bye.